బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణా పాయింట్స్. పిల్లలు, నాకు మీ సంకల్పాల యొక్క సహయోగం కావాలి. మీరు సంకల్పాల యొక్క స్థిరత్వం ద్వారా తమ సీట్లో సెట్ కండి. సీటు కూడా హల్చల్ కాకుండా ఉండటం. సీట్ అంటే ఏంటి? స్థిరంగా ఉండేటువంటి ఆసనం. దీని యొక్క అర్థం కూడా తెలుసుకోండి. మీ యొక్క సంకల్పాల యొక్క కదలిక మైనర్గా కూడా, కొంచెంగా కూడా పైకి కిందకి అనేది కదలకూడదు. ఎందుకంటే ఏ ఒక్క చిన్న సంకల్పమైనా సరే బాపు యొక్క కార్యక్రమం యొక్క స్పీడును తక్కువ చేస్తుంది. ఎందుకు, ఏమిటి, ఎలా, అలా అనేటువంటి ఏ చిన్న పాటి సంకల్పమైనా సరే పరివర్తన స్పీడును తక్కువ చేస్తుంది. ఇప్పుడైతే మీరు నాలెడ్జ్ఫుల్గా అయిపోయారు కనుక సీట్లో సెట్ అవ్వండి. వెంటనే ఫటాఫట్ కార్యక్రమం సంపన్నం అయిపోతుంది. మీ యొక్క సీట్లో సెట్ అవ్వటం అనగా అన్య ఆత్మల యొక్క కళ్యాణకారి భావన పెట్టుకోవటం. చాలా త్వర త్వరగా మీతోటి మీ యొక్క సంకల్పాలను సిద్ధి చేయటం అనేది ప్రారంభించండి. దీనికంటే ముందు ఒక్క సంకల్పం యొక్క భావన చాలా ఉన్నతంగా కళ్యాణకారిగా చేస్తుంది. ఎలాంటి ఆత్మ అయినా సరే కర్మల యొక్క సిద్ధాంతము అనుసారంగా రిజల్ట్ని ఇస్తూ ఉంటుంది. ఈ సమయంలో లౌకికం మరియు అలౌకికంలోని సర్వ ఆత్మలు కూడా చాలా బలహీనంగా అయిపోయి ఉన్నారు. అందుకని మీరు తమ యొక్క విశేషతల అనుసారంగా, అనగా మీ యొక్క ఉత్తమమైన స్వమానం అనుసారంగా తమ సంకల్పాలను, భావాలను పెట్టుకోండి. మీ యొక్క సంకల్పాల యొక్క వైబ్రేషన్స్ ఆత్మల యొక్క కళ్యాణమునకు నిమిత్తం అవుతుంది. దీనితో పాటే తమ యొక్క పోస్టు కూడా రుజువవుతుంది.
ఏదైతే మీరు బాప్ సమానంగా సీట్లో సెట్ అయితే సర్వ ఆత్మలకు పిత అయిన పరమాత్మ సర్వుల కళ్యాణం నిమిత్తం ఉండనే ఉన్నారు. బాప్ మీకు ఏ విద్య అయితే బోధిస్తూ ఉన్నారో ఆ యొక్క బాప్ కార్యక్రమము స్పీడుగా మరియు ఇంకా స్పీడుగా జరగాలి అంటే మీరు స్వయం పైన అటెన్షన్ పెట్టుకొని చాలా ముందుకు వెళ్ళండి. అటెన్షన్లో మైనర్గా కూడా పూర్తిగా తేలిగ్గా ఉండాలి. తేలికగా ఉండటం అంటే పరమాత్మ బాపు కార్యక్రమాన్ని సంపన్నం చేయటంలో సహయోగిగా కావటం. ఇప్పుడు సూక్ష్మ సేవ అనేది ప్రారంభం చేయండి. తమ అలౌకిక పరివారంలో నలువైపులా లైటే లైట్, ప్రకాశమే ప్రకాశము వ్యాపింప చేయండి. త్వర త్వరగా యజ్ఞం యొక్క ఆత్మలను తమ సీట్లో సెట్ అయ్యే విధంగా ప్రారంభం చేయండి. మీ లోపల ఇదే లగన్ ఉండాలి. త్వరగా త్వరగా పరివర్తన కార్యము, విశ్వ కళ్యాణం సంపన్నం కావాలి అని. Charity begins at home. ఇంతే. తమ బాధ్యతగా భావించి తమరు బాధ్యులుగా అయ్యి సమయం అనుసారంగా ఇప్పుడు తమ అలౌకిక విశేషతలను, అలౌకిక నావను ఒడ్డును చేర్చటానికి మీరు పురుషార్థం చేసి అందరినీ కూడా ఆహ్వానించండి. అచ్చా పురుష పరం మహాశాంతి, బేహద్ కే బేహద్ పరం పరం మహాశాంతి హే, మహాశాంతి హే, మహా.